Hi friends, welcome to Radhesh 2223. So చపాతీలు మెత్తగా చూడండి, ఆయిల్ వేయకుండానే పొంగుతాయి. చక్కగా మనం పుల్కాలాగా చేసుకోవచ్చు. మెత్తగా ఉండాలి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా తినడానికి ఈజీగా ఉండేటట్టుగా చపాతీలు చేసుకుందామండి ఇవాళ. సో మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. సో దీనికి చూడండి, సో పిండి తీసుకొని గోధుమ పిండి సాల్ట్ కలుపుకున్నాము. సో ఇక్కడ మనకు చపాతీలు కలిపే విధానాన్ని బట్టి, పిండి కలిపే విధానాన్ని బట్టి మెత్తగా వస్తాయండి. సో నేను ఇప్పుడు కలిపేటప్పుడు ఏం చేస్తాను అంటే ఒక గరిట ఆయిల్ యాడ్ చేస్తాను. అలాగే వాటర్ మొత్తం ఒకేసారి పోయకూడదండి, వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ మనం పిండిని నెమ్మదిగా నిదానంగా కలుపుకోవాలి. సో ఇక్కడ కొంతమంది ఏంటంటే పిండి ఫాస్ట్గా కలిపేద్దామని చెప్పేసి ముందే వాటర్ ఎక్కువ పోసేసేస్తారు. దానివల్ల తడి ఎక్కువ పీలుస్తుంది. తడి ఎక్కువ పీలిస్తే ఏమవుతుందంటే చపాతీ అనేది మనకు సాగిపోతుంది, ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. అంటే మనకు బాగా మందంగా వచ్చేస్తుంది, పచ్చి పచ్చిగా ఉంటుంది, ఉడకదు, మనం కాల్చేటప్పుడు కూడా ఆగదనమాట. సో అందుకని అలా కాకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, నేను కొంచెం కొంచెం కలుపుకుంటూ చక్కగా మొత్తం పిండి అంతా కవర్ అయ్యేట్టుగా చక్కగా ప్రెస్ చేసుకుంటూ మొత్తం అన్ని సైడ్స్ పిండిని ప్రెస్ చేసుకుంటూ మనం చపాతీని కలుపుకోవాలి. చపాతీ పిండిని రెడీ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, మళ్ళీ ఒక్కసారిగా మొత్తం కొంచెం కొంచెం పిండి కలుపుతూ అలాగే టోటల్ మొత్తం పిండి అంతా కూడా అన్ని వైపులా కలిసేటట్టుగా సో చేత్తో ప్రెస్ చేసుకుంటూ మనం పిండిని కలపాలి. ఎంత ప్రెస్ చేస్తామో దాన్ని బట్టి అంత సాఫ్ట్గా మనకు చపాతీలు అనేవి వస్తాయి. సో ఇలా పిండి కలిపేసేసుకొని ఇక్కడ మ్యారినేట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎంతసేపు మనం నానబెట్టాము ఆ పిండిని అనేది కూడా ఇంపార్టెంట్. సో కనీసం ఒక 15 to 20 minutes కనుక పిండి మనం పక్కన పెట్టేసేస్తే ఇలా కలుపుకొని మనకు స్మూత్గా వస్తాయండి చపాతీలు. ఇదిగో చూడండి ఇక్కడ. సో ఎంత ఎక్కువసేపు నానితే పిండి మనకు అంత మెత్తగా వస్తాయండి. పాలు కూడా కలిపి చేసుకుంటారు కొంతమంది, అది కూడా ప్రిఫరబుల్లే. సో పాలు కలిపి చేసినా నూనెతో చేసినా కానీ చపాతీలు మెత్తగా స్మూత్గా వస్తాయి. సో దీనికి ఆయిల్ ఆల్రెడీ మనం యాడ్ చేసాం కాబట్టి కాల్చినప్పుడు ఆయిల్ కూడా అవసరం లేదు, రోటీలాగా కూడా తినచ్చు. సో నైట్ టైం అనేది ఆయిల్ తగ్గించాలి అనుకుంటే ఈ పద్ధతిలో చేసుకుంటే మనకు ఆయిల్ అనేది అసలు యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే ఇవి 2 to 3 days కూడా చక్కగా నిల్వ ఉంటాయండి చపాతీలు. చూడండి, ఒక 15 to 20 minutes నేను నానబెట్టాను. తర్వాత చూడండి, నానిన తర్వాత మళ్ళీ పిండిని ముద్దను ఇలా తీసుకొని మనం ఇలా రోల్ చేసుకోవాలి. సో హోటల్స్లో చూపిస్తారు కదా మనకు చేసేటప్పుడు పూరీలు కానీ చపాతీలు కానీ అలాగే అన్నమాట. సో అలా మనం పిండి పీట మీద పెట్టి చక్కగా అలా రోల్ చేసుకుంటూ మెత్తగా వచ్చేటట్టుగా రోల్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఎంత రోల్ చేస్తామో దాన్ని బట్టి స్మూత్నెస్ అనేది మనకు అలా వస్తుంది, మనకు చపాతీ స్మూత్గా వస్తుంది. సో రోల్ చేసిన తర్వాత తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి.
చూడండి. సో మీరు ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే నానిన తర్వాత ఇలా రోల్ చేసుకోవాలి పిండిని. సో అలాగే దేనికి దానికి ఏ పాటుకు ఆ పాటు తీసుకొని పిండి మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం తీసుకొని ఇలా చక్కగా పీట మీద రోల్ చేసుకుంటూ చిన్న చిన్న ఉండలుగా కట్ చేసుకుంటూ మనం బాల్స్ అనేవి చేసుకోవాలి, చపాతీ బాల్స్ అనేవి చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, తర్వాత దానికి మనం ఫస్ట్ పొడి పిండి వేసేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ రావాలి అంటే కర్రకి, చపాతీ కర్ర ఉంది కదా, సో దాని మీద రెండు వైపులా మనం ప్రెషర్ ఈక్వల్గా అప్లై చేయాలి, అప్పుడు రౌండ్ షేప్ వస్తుంది. చాలామందికి రౌండ్ షేప్ రాదండి. సో అందుకని రౌండ్ షేప్ రావడానికి ఈక్వల్గా టూ సైడ్స్ కూడా ప్రెషర్ అప్లై చేస్తూ మనం చపాతీని రెడీ చేసుకోవాలి. సో ఇక్కడ ప్రెషర్ని బట్టే మనకు రౌండ్ షేప్ వస్తుంది చూడండి. సో ఇక్కడ చూడండి, చపాతీలు కూడా చక్కగా చాలా పల్చగా వచ్చాయి మనం ఇలా కలుపుకుంటే. సో పల్చగా వస్తేనే మనకు తెలిసిపోతుంది కదా చపాతీ ఇంత పల్చగా ఉంది అంటే మనం కాల్చుకునేప్పుడు కూడా చక్కగా మెత్తగా ఉంటాయి. పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు, పళ్ళు లేని వాళ్ళు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా చక్కగా తింటారు. ఇప్పుడు చూడండి, ఆయిల్ ఏం వేయలేదు, జస్ట్ ప్యాన్ పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టార్టింగు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం టైం పడుతుంది ఫస్ట్, తర్వాత మనకు హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. సో హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత చూడండి ఎలా పొంగుతుందో. సో చపాతీలు కాల్చేటప్పుడు కూడా ఏంటంటే జస్ట్ ఏదన్నా మనకు క్లాత్తో అట్లా ప్రెషర్ పెట్టినా పర్లేదు, బై హ్యాండ్తో పెట్టినా కానీ ప్రాబ్లం ఉండదండి. సో అలా పెడితే చపాతీలు చక్కగా మెత్తగా చూడండి ఎలా పొంగుతున్నాయో. సో ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Notifications కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.